విశ్వక్సేన పూజ కాగానే ఈ కార్యక్రమం పూర్తయింది. ఒక కలశాన్ని స్వామివారి ఎదురుగా ఒక పీఠంపై ఏర్పాటు చేసి ఆ కలశంలో
శాంతిరస్తు,
పుండరీకాక్షుణ్ణి, కలశ రక్షణ కొరకై సుదర్శనమూర్తిని ఆవాహనం చేశారు.
పుష్టిరస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య
ఆ కలశాన్ని పూజించిన తర్వాత వేదవేత్తలైనటువంటి వారు పుణ్యాహం కర్మణో అస్తు అంటూ ప్రారంభించారు.
బహిర్దేశ అరిష్ట నిరసనమస్తు, ప్రతిహతమస్తు, తజ్జలం కలశోదకే
అంటే పుణ్యాహం కర్మణో అస్తు అంటే ఏమిటంటే చేసేటువంటి సీతారాముల కళ్యాణము అనేటువంటి ఈ కర్మ మంచి రోజు జరుగుతున్నది అని. అంటే మంచి రోజే కదా జరుగుతుంది, మళ్ళీ వీళ్ళు మంచి రోజు అని చెప్పాలా అని అంటే మామూలుగా మనం ఎన్ని రకాల ముహూర్తాలు పెట్టుకున్నా వేదవేత్తలైనటువంటి వారు ఇది మంచి రోజు అని చెప్తే ఒకవేళ ముహూర్త దోషాలున్నా సరే అవి తొలగిపోతాయట. అందుకని వేదవేత్తలైనటువంటి వారు పుణ్యాహం కర్మణోస్తు, పుణ్యాహం కర్మణోస్తు, పుణ్యాహం కర్మణోస్తు అని మూడు సార్లు అంటారు. అలాగే స్వస్తి కర్మణే అస్తు అని అంటారు. అంటే ఈ కర్మ మంగళకరంగా ముగియాలి అని. అలాగే వృద్ధిం భవంతో బ్రువంతు అని అంటారు. వృద్ధి అంటే ఈ కర్మ పరిపూర్ణమై ఇంకాస్త ఇంకాస్త మనం చేసేటువంటి కైంకర్యములు వృద్ధి పొందాలి అని. ఇలాగా ఆ కలశంలో ఉండేటువంటి వాసుదేవుణ్ణి, సుదర్శనుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు మంచి రోజు, చేసేటువంటి కర్మ మంగళకరంగా ముగియాలి, ఈ కర్మ సమృద్ధంగా జరగాలి అనంటూ ప్రార్థిస్తూ ఆ మంత్రములతో, వేదమంత్రములతో ఆ కలశాన్ని అభిమంత్రిస్తారు. అలా అభిమంత్రించినందువల్ల కలశ తీర్థం పవిత్రమై అది మనల్ని అందరినీ పవిత్రం చేస్తుంది అని భావన అన్నమాట. అందుకనే ఆ పుణ్యాహ కలశంలో ఉండేటువంటి తీర్థాన్ని ఈ మండపంలోనూ, మండపంలో ఉండేటువంటి వస్తువుల మీద, ఇక్కడ ఉన్నటువంటి ఆయా భక్తుల మీద, అందరి మీద ప్రోక్షిస్తారు. తద్వారా అందరికీ భగవత్ కైంకర్యం చేసేటువంటి యోగ్యత కలుగుతుంది అని అభిప్రాయం. అందుకని ఆ విధంగా ఆ పుణ్యాహ కార్యక్రమం జరిగింది, పుణ్యాహవచన కార్యక్రమం జరిగింది. ముందుగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన కార్యక్రమం జరిగిన తర్వాత శ్రీయోద్వాహము అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు సీతారామ లక్ష్మణులు ముగ్గురు ఒకే చోట వేంచేసి ఉన్నారు. ఇప్పుడు సీతమ్మ వారు ఎదురుగా ఉంటారన్నమాట. అంటే ఇప్పుడు కళ్యాణ మండపంలో ప్రవేశిస్తున్నట్లు అర్థం. ఇంతవరకు కళ్యాణ మండపంలో లేరా అంటే కళ్యాణ మండపంలో ఉన్న మంత్రపూర్వకంగా కళ్యాణ మండపంలో ప్రవేశించేటువంటి కార్యక్రమానికే శ్రీయోద్వాహము అని పేరు. ఇప్పుడు ఆ విధంగా సీతమ్మ వారిని అలాగ ప్రదక్షిణంగా అలా అందరికీ దర్శింపజేస్తూ భక్తులందరూ దర్శించుకోవచ్చు అనమాట. రాముల వారి పక్కనే ఉండేటువంటి సీతమ్మ వారు అలాగా అర్చక స్వాముల ద్వారా అందరి వైపు చూస్తూ అందరినీ అలాగా కటాక్షిస్తూ ప్రదక్షిణంగా వచ్చి రాముల వారి ఎదురుగా వేంచేస్తారు. దీనికే శ్రీయోద్వాహం అని పేరు. ఆ కార్యక్రమాన్ని మనకు అర్చక స్వాములు నిర్వహించబోతారు. అంతా సేవిద్దాం.
స్థానాని దేశాని సహస్రబాహో వరేణ్య నామ తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పరిరక్షయంతం. అతః జ్ఞానః ప్రథమమితి వివాహాకారమేత్య.
ఓం ఇంజానః ప్రథమం మనస్తత్వాయ సవితాధియః అగ్నిం జ్యోతిర్విజాయ పృథివ్యా అధ్యాభరత్.
అగ్నిజ్యోతిర్నిజాయ పృథివ్యా శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పునః సంకల్ప్య ప్రాణాయామం కృత్వా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అఖిలహేయ ప్రత్యనేక కళ్యాణ గుణైకదానస్య శ్రీ భద్రాచల సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి యదాసుః లోక కళ్యాణార్థం శ్రియముద్వాహయిష్యే. ఓం.
అనుహవం పరిహవం పరివాదం.
పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురుచితం తద్విషద్భ్యో దిశామ్యహం. అనుహోతం పరిహోతగో శకునేర్యదశాకునం మృగస్య శృతమక్ష్మయా తద్విషద్భ్యో దిశామ్యహం. ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తు తే నివాతే త్వాభివర్షతు స్వస్తి తే వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమః కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ సకృత్సదే గోష్ఠమసి నమస్తే అస్తు మామాహింసీ సిగసి నసి వజ్రో అస్తు మామాహింసీః.
నమస్తే
ఉద్గాతే వశకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ శకుంససి స్వస్తి నః శకునే అస్తు ప్రతిమః సుమనా భవ.
సవనేషు
మనకి పెళ్లి కూతుర్ని మండపంలోకి తీసుకొచ్చే విధానం ఉన్నది కదా, అలాంటి దాన్నే ఇక్కడ శ్రీయోద్వాహము అని అంటారు. భద్రాచలంలో జరిగేటువంటి కళ్యాణం మన